Welcome to DY news.
డ్రైనేజీ నీటిలో నిండిపోయిన చందానగర్ రైల్వే బ్రిడ్జి. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని 106వ division under Chandanagar under pass railway bridge drainage మురికి నీటితో నిండిపోయిన నేటి వరకు శేరిలింగంపల్లి ghmc అధికారులు, స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్, హైడ్రా కమిషనర్ రంగనాథ్ నేటి వరకు పట్టించుకోవటం లేదని ఆరోపణలు వస్తున్నాయి. గత 25 సంవత్సరాల క్రితం బ్రిడ్జి నిర్మాణం నాసిరకం పనులతో నిర్మించడంతో పక్కా ఇళ్ల నుండి వస్తున్న డ్రైనేజీ నీరు బ్రిడ్జిలోకి చేరిపోయి నిండిపోతుందని వాహన చోదకులు ఆందోళనకు గురవుతున్నారు. తక్షణమే బ్రిడ్జిని కూలగొట్టి ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయమై స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ సమస్యల్లో పట్టించుకున్న దాఖలాలు లేవని ప్రజలు పక్కుమని నవ్వుకుంటున్నారు.
DY news. ఇప్పుడు ఇక్కడ రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి 106 డివిజన్ దగ్గరలోని చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జిలో గత 3 నెలల క్రితం కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిపోయింది. ఇదే అదనుగా మరి కొన్ని డ్రైనేజీలు గత 25 సంవత్సరాల క్రితం ఇట్టి నిర్మాణాలు స్థానిక ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు పర్సంటేజీలకు కాంట్రాక్టర్లకు ఇచ్చి పర్సంటేజీలకు అలవాటు పడి ఈ నిర్మాణాలు నాసిరకంగా చేపట్టడంతో ఇక్కడి పరిస్థితి దుందుగానే మారిపోయింది. అయితే ఇక్కడి ఈ చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జిలో చుట్టుపక్కల ఉన్న చాలా మంది ఇండ్ల డ్రైనేజీ మురికి నీరంతా ఈ దాంట్లకు అంటే ఈ బ్రిడ్జిలోకి ప్రవేశిస్తుంది. దీంతో ఇప్పుడు చూడండి, ఇక్కడ లీకేజ్ అయ్యి నీరు వస్తుంది. ఇక్కడ చూడండి విజువల్స్ లో ఇటు నుంచి ఇట్లా పోతా ఉంటది ఈ నీరు, ఇది పోతా ఉంది ఇట్లా వర్షం పోయి. మనము ఒకవేళ హైడ్రా కమిషనర్ రంగనాథ్ చర్యలు తీసుకొని ఈ నీటిని తొలగించాలని పలుమార్లు ఆయన సిబ్బందిని పంపించి ఈ నీటిని కూడా తొలగించారు. అయినా కూడా నీటిని తొలగించిన 2 గంటల సేపే ఈ బ్రిడ్జి నిండిపోతా ఉంది. ఇంతటి దుస్థితి జరిగిన కోట్లాది రూపాయలు శేర్లింగంపల్లి నియోజకవర్గం అంటే ఇది అన్ని తెలంగాణలోని ఏ నియోజకవర్గం ఇంత పెద్ద నియోజకవర్గం లేదు. కనుక ఈ నియోజకవర్గానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కోట్లాది రూపాయలు మరమ్మతుల కోసం, రోడ్ల మరమ్మతుల కోసం, డ్రైనేజీల కోసం మంజూరు చేసిన విషయం ఈ నియోజకవర్గ ప్రజలకు తెలిసిన విషయమే. అయితే ఈ బ్రిడ్జిని కూలగొట్టేసి అంతర్గత డ్రైనేజీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, డ్రైనేజీల నుండి నీరు ఎక్కడి నుంచి ఈ బ్రిడ్జిలోకి ప్రవేశిస్తుంది, దీని గురించి నేటి వరకు కనీసం స్థానిక కార్పొరేటర్ రాగం నాగేందర్ కానీ, స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ కానీ నేటి వరకు పట్టించుకున్న పాపాన లేదు. కేవలం ఎక్కడైనా ఖాళీ స్థలాలు ఉంటే వాటిని రక్షించుకోవడం, వాటి మీద ఆ పార్టీ ఈ పార్టీల మీద ఆరోపణలు చేసుకోవడం తప్ప నియోజకవర్గ అభివృద్ధి గురించి మాత్రం మాటలు లేవు. ముఖ్యమైన ప్రస్తావన ఏంటంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఆస్తులు దక్కించుకోవడానికి మాత్రము కాంగ్రెస్ పార్టీలో మన సీఎం రేవంత్ రెడ్డి గారి దాంట్లో జంప్ చేసారు. కానీ వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఏం మాట మార్చారంటే, మేము కాంగ్రెస్ పార్టీలో లేము, మేము మా జాతీయ జెండాను కప్పుకున్నాము, మేము అభివృద్ధి చేయడానికి శేరిలింగంపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నిధుల కోసమే మేము పార్టీలో చేరాం తప్ప ఎలాంటి కడవలు కప్పుకోలేదు. ఇలాంటి ఎవరు మాట్లాడతారంటే గ్రామీణ ప్రాంతాలలో తిట్టకూడదు. గ్రామీణ ప్రాంత వాసులు అంటే అంత మాట మనుషులు, గ్రామీణ ప్రాంత వాసులు అంటే అంత అలాగ మాట్లాడుతున్నారు చులకనగా. అంటే నియోజకవర్గాన్ని ఇదేంది, ఈ దీంట్లో ఏమైనా ఉందా ఈ నియోజకవర్గం? వాస్తవంగా చూస్తే ఇక్కడ తెలంగాణ 33 జిల్లాలే కాకుండా కర్ణాటక, వరంగల్, ఇతర జిల్లాల నుండి బ్రతుకు దేవుడా, బ్రతుకు జీవుడా అంటూ ఆ దేవుణ్ణి మొరపెట్టుకుంటూ ఈ శేరిలింగంపల్లి నియోజకవర్గం దగ్గర నియోజకవర్గంలో వాళ్ళ జీవన భృతి కోసం కూలీనాలి చేసుకుంటూ భార్యాభర్తలు వచ్చి బతుకుతున్నారు. అయినా కూడా ఇక్కడ స్థానికంగా బ్రతకడానికి కూడా ఎలాంటి పనులు దొరకక మళ్ళీ తమ సొంత గ్రామాలకు వెళ్ళిపోతున్నారు. అయితే స్థానిక ఎమ్మెల్యే కనీసం ఇక్కడ ఉపాధి కోసం కానీ కాంట్రాక్ట్ పనులు ఇచ్చినా కానీ ఆ కూలీలకు కూడా పని లేని పరిస్థితి ఇక్కడ దాపురించింది. ఎలాంటి అభివృద్ధి లేక ఎక్కడ దొరికితే అక్కడ భూముల కబ్జాలు, చెరువులు, కుంటలు, ఈ మరమ్మతులు చేసే పనులను మొత్తం చెరువుల కబ్జాలకే ఆయన పనిస్తాడు తప్ప ఈ అభివృద్ధి కోసం కాదు. దాంట్లో నీళ్లు చూడండి ఒకసారి, అండర్ పాస్ railway bridge నీరు నేటి వరకు 3 నెలలు కావస్తున్నా ఆ నీటిని తొలగించిన పాపాన పోలేదు. దీంతో ఇలా అండర్ పాస్ ఆ బ్రిడ్జిలో సైడ్ నుంచి అంటే డ్రైనేజీ నీరు మొత్తం ఈ గోడలు బీటలు వారి దీనిలోకి ప్రవేశిస్తుంది. ఈ నేపథ్యంలో మనము Hyderabad లో వచ్చి నీటిని తొలగించినా కానీ ఇది మళ్ళీ నిండిపోతుంది. గంట సేపట్లోనే నీరు నిండిపోతుంది. దీన్ని ఎలాంటి మరమ్మతు చేపట్టాలి, దీన్ని ఎలా చేస్తే వాహన రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా ఉంటాయి? మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి ప్రాంతాలకు వెళ్ళే వాహన చోదకులు, ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం స్థానిక ఎమ్మెల్యేకు పట్టని విషయంగా భావిస్తున్నాడు. ఈ నేపథ్యంలో చూద్దాం మరొకసారి. ఇంత పెద్దగా ఇక్కడ ఇలాంటి బ్రిడ్జిని కోట్ల రూపాయల మరమ్మతును పూర్తిగా పనికి రాకుండా చేసి గాలికి వదిలేసినా కానీ కార్పొరేటర్ కబ్జాలకే పరిమితమయ్యాడు. స్థానిక కార్పొరేటర్ కానీ కనీసం ప్రజల కోసం కానీ ఇక్కడ కేవలం రాడు. ఇలాంటి పరిస్థితుల్లో శేరిలింగంపల్లి 106 డివిజన్ ఇలా దాపురించింది. ఎందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవడం, అభివృద్ధి చేయని పక్షంలో అతడు ఎమ్మెల్యే అయినా కార్పొరేటర్ అయినా పార్టీ నుండి తొలగించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని ఈడీ విచారణ జరిపి వాళ్ళు ఎన్ని కోట్ల నిధులు పక్కన పెడుతున్నారు, స్థానిక నియోజకవర్గ ప్రజలకు ఎందుకు అభివృద్ధి చేయడం లేదు, నియోజకవర్గాన్ని సీసీ రోడ్లు ఏమయ్యాయి, ఎక్కడ చూసినా 45 అంతస్తుల బిల్డింగుల నిర్మాణాలు చేపడుతున్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఎలాంటి పర్మిషన్లు ఇస్తున్నారు, ఎలా జరిగిపోతుంది, దీని గురించి ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ నేటి వరకు ఆలోచించిన పాపన పోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి శేరిలింగంపల్లి అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అనే పాట మాదిరిగా మానవత్వం అసలే ఈ ఎమ్మెల్యేకు లేదు, కార్పొరేటర్కు లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలాగైనా వీళ్ళిద్దరిని ఇక్కడి నుంచి తీసుకుపోయి ఆయన స్వగృహానికి తీసుకెళ్లి ఆయన పిలిపించి తగిన విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. 106 డివిజన్ పనితీరు ఏమైంది? రాజీవ్ గృహకల్ప ఇండ్ల పరిస్థితి ఏమైంది? ఆంధ్రలోకి అప్పచెప్పిండు మొత్తం ఇండ్లను మొత్తం కార్పొరేటర్ రాగం నాగేందర్. ఈ బ్రిడ్జి పరిస్థితి ఏమైంది? 25 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జిలో ఇన్నాళ్ల నుండి నీరు నిలిచినా కానీ ఎందుకు ఆ నీటిని తొలగించి ఈ మొత్తం ఈ గోడలు కూలగొట్టి డ్రైనేజీ నీరు లోపలికి ఎలా ప్రవేశిస్తుంది అన్న ప్రశ్నలు వాళ్ళకు ఎందుకు తలెత్తుతలేవు? ఒకవేళ మీడియా ప్రశ్నిస్తే మాత్రమే వాళ్ళు చెవి కుట్టినట్లయితుంది తప్ప వీళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయడానికి లేరు. వీళ్ళు కేవలం ఎన్నికల సమయంలో వీళ్ళు మాత్రమే పనికి వచ్చి ఓటర్లకు 5,000 ఇచ్చి గెలిపించి నోటు కోటర్ బాటలకి వీళ్ళు పనిస్తారు తప్ప అభివృద్ధికి కాదని స్పష్టంగా చెప్పవచ్చు. అలాగే ఇక్కడ చూద్దాం మళ్ళీ మన రైల్వే ట్రాక్ దగ్గర రండి.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.